దైవ చిత్తానుసారమైన దుఃఖం రక్షణార్థమైన మారు మనసును కలగజేస్తుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. వ్యాధుల నిమిత్తం, ఆర్థిక సమస్యల నిమిత్తం, ప్రియులారా శోధనల నిమిత్తం, లేకపోతే సమస్యల నిమిత్తం పడే దుఃఖం ఎక్కడ తీసుకుని వెళ్తుంది? ఇంకా ఆ దుఃఖం ఎక్కువైతే ఎక్కువైతే అది మరణానికి తీసుకుని వెళ్తుంది. కానీ దైవ చిత్తానుసారమైన దుఃఖం, హల్లెలూయా. ఏ దుఃఖం ఇది? దేవుని చిత్తానుసారమైన దుఃఖం. దేవుని చిత్తానుసారమైన దుఃఖం ఉన్నది. మానవ జీవితంలో ఎదురయ్యే దుఃఖం ఉన్నది. సైతాను కలిగించే దుఃఖం కూడా ఉన్నది. ప్రభు నమ్మిన తర్వాత ప్రతి ఒక్కరిలో రావాల్సినది ఏంటంటే దైవ చిత్తానుసారమైన దుఃఖం. ఎలా కలుగుతుంది దుఃఖం అంటే ప్రియులారా, వాక్యం విన్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు మనలో పశ్చాత్తాపాన్ని కలిగిస్తాడు. దేని కొరకు పశ్చాత్తాపం? ఆయన పరిశుద్ధుడు, నేను పాపి. ఆయన దైవకుమారుడు, నేను మనుష్యుడను. ఆయన నా కొరకు, నా ప్రభు అయిన యేసు నా కొరకు సిలువలో ప్రాణం పెట్టాడు, మరణించి తిరిగి లేచాడు. నాకు బదులుగా యేసయ్య బలియాగమయ్యాడు. నా పాపము నిమిత్తం, నా శాపము నిమిత్తం, నా రోగము నిమిత్తం, నన్ను నిత్య ఉగ్రత నుండి, నిత్య శిక్ష నుండి, నిత్య తీర్పు నుండి రక్షించిన కొరకు నా యేసయ్య నా కొరకు బలి అయ్యాడు అని ఆ విషయం తెలిసినప్పుడు ప్రియులారా, ఆ సువార్త అందినప్పుడు, ఆ దేవుని మాటలు మన గుండెల్లోకి వచ్చినప్పుడు మనలో ఏం కలుగుతుందయ్యా అంటే పశ్చాత్తాపం కలుగుతుంది.